తెలంగాణ ప్రజలకు నమస్కారం. లియోనియా రిసార్ట్స్ 10,000 కోట్ల విలువైనటువంటి ఆ లియోనియా రిసార్ట్స్ బ్యాంకుల ద్వారా కేవలం 330 కోట్ల రూపాయలకే లాగేసిండ్రు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఠా. వీళ్ళు ఎవరంటే చేవెళ్ళ మాజీ ఎంపీ అయినటువంటి ఎవరు రంజిత్ రెడ్డి. ఆయన కేవలం స్కాములు చేయడానికే కాంగ్రెస్ పార్టీలకు వచ్చిండ్రు. గత నెల రోజుల క్రితం వెస్టర్న్లో ఆయన పేరు వచ్చింది, లియోనియాలో ఆయన పేరు వచ్చింది, హనుమాన్ టెంపుల్ అక్కడ ధ్వంసం చేసి దాని గురించి ఎవరు మాట్లాడరు, కానీ అక్కడ ఆ స్కామ్లో ఆయన పేరు వచ్చింది. ఏడ చూసినా వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు దాదాపు 40,000 రూపాయల స్కామ్లలో ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు. మరి దీనిపైన ఈ లియోనియా రిసార్ట్స్ ఎంత విస్తీర్ణము, దాని కథ ఏంది, ఇది మొత్తం ఈరోజు నేను ఈడీకి ఇవ్వడం జరిగింది. ఇందులో పూర్తి స్థాయిలో బ్యాంకులు ఏ విధంగా, అందులో సమాధులు ఉన్నాయి, అందులో గుడులు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి. ఈ బీజేపీ నాయకులకు అందులో లియోనియాలో ఉన్న గుళ్ళు గోపురాలు కనబడాయి, సమాధులు కనబడాయి. కానీ వాళ్ళకి రాజకీయాలు చేయడానికి ఏవి కనబడితే వాటి వరకే రాజకీయాలు చేస్తారు. మీ లియోనియాలో పోయి చూస్తారు. ఇక ఆ గుళ్ళు గోపురాలు సమాధులు కుదబెట్టి బ్యాంకులలోకి వెళ్ళి రుణాలు దాదాపు 2,000 కోట్లకు పైగా తీసుకున్నట్టు ఆ పరిస్థితి. మరి దీనిపైన మరి ఈరోజు ఈడీకి పూర్తి స్థాయిలో మరి ఏ విధంగా ఈ రుణాలు ఎగ్గొట్టే ప్రయత్నం చేసిండ్రు, దీన్ని జలవిహార్కు ఏ విధంగా అప్పచెప్పిండ్రు, జలవిహార్ రాజుకి ఏ విధంగా అప్పచెప్పిండ్రు, అసలు జలవిహార్ కిరాయిలు కట్టకుండా ఆయన కిరాయిలు ఎగ్గొట్టినటువంటి మరి ఈ వ్యక్తికి ఈరోజు మరి లియోనియా రిసార్ట్స్ మొత్తం అప్పచెప్పడం జరిగింది. దీనిపైన వాళ్ళను ఇంకా చాలామంది ఇందులో టెండర్లు పార్టిసిపేట్ చేసే పరిస్థితి ఉన్నా కానీ ఎవరు రాకుండా వాళ్ళందరినీ బెదిరించి, ముఖ్యమంత్రి సన్నిహితులు బెదిరించి అదరగొట్టి ఈరోజు కేవలం 335 కోట్ల రూపాయలకు మాత్రము ఇది కొన్న పరిస్థితి. ఇందులో దాదాపు 2,500 కోట్ల రూపాయలు వరకు ఈయన లోన్ తీసుకున్నారు. ఇది మొత్తం సిబిఐ మన ఏది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క కార్యాలయం దగ్గర ఉండి దీన్ని మొత్తం పర్యవేక్షణ జరిపింది. దీని మీద మీరు పూర్తి స్థాయిలో ఈరోజు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి రంజిత్ రెడ్డి గారు మరియు ముఖ్యమంత్రి గారి కార్యాలయము, ఆయనకు సన్నిహితులు, వీళ్ళందరి పాత్ర కూడా ఇందులో చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మరి దీనిపైన ఇంత పెద్ద లూటు ఈరోజు నడుస్తే ఇక్కడ బీజేపీ వాళ్ళు మాట్లాడారు, ఆపోజిషన్ పార్టీలు మాట్లాడాయి. ఇంత పెద్ద కరప్షన్ దాదాపు 10,000 కోట్ల రూపాయల ఆస్తులు కేవలం 335 కోట్లకే లాగేస్తే ఈరోజు పౌర సమాజం స్పందన లేకుండా ఈరోజు తెలంగాణ మేధావులు కూడా మౌనంగా ఉన్న పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ ఉంటుందని కోరుకుంటున్నా.
మాత్రమే ఈరోజు వేలం పాటలో జలవిహార్ సంస్థ దక్కించుకున్నది. ఇది ఎట్లా, దీని వెనక బ్యాక్గ్రౌండ్ ఏందని తెలుసుకుంటే, ఈరోజు మొన్నటి దినాన లియోనికా ఏదైతే రిసార్ట్స్ ఉన్నాయో, హాలిడే డెస్టినేషన్ అని కూడా అంటారు, అక్కడికి నేను వెళ్ళడం జరిగింది.
లియో హోలిస్టిక్ డెస్టినేషన్ దగ్గర ఉన్నాము. అంటే లియోనికా మన రిసార్ట్స్ అని కూడా దీనికి అంటారు. ఇది చాలా సక్రమంగా ఉండే, ఇది దాదాపు 180 ఎకరాల విస్తీర్ణము, 50 లక్షల స్క్వేర్ ఫీట్లతో కూడి ఉన్నది. ఇది 2020-21 మధ్యలో వీళ్ళు లోన్ తీసుకున్నారు వివిధ బ్యాంకుల కాడ. 2,231 లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు రుణాలుగా తీసుకున్నారు. తీసుకున్న రుణం అంటే 2,221 కోట్ల 34 లక్షల రుణాలు తీసుకున్నారు. అయితే వీళ్ళు రుణం కట్టలేని పరిస్థితులల్లా ఇక్కడ మన ట్రిబ్యునల్, హైదరాబాద్ ట్రిబ్యునల్ ఇంటర్ఫియర్ అయింది. ఇంటర్ఫియర్ అయిన తర్వాత ఇది దాదాపు 10,000 కోట్లకు విలువైన భూమిని కేవలం 331 కోట్లకు మరి జలవిహార్ అనే సంస్థకు దీన్ని అప్పచెప్పింది. మరి జలవిహార్ సంస్థకి ఇది ఏ విధంగా పోయింది అని అంటే ఇందులో ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఫహీం ఖురేషి మళ్ళొకసారి ఇక్కడ కనబడతారు, చేవెళ్ళ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి కనబడతారు.
ఇక్కడికి వెళ్ళి ఇక పోలీస్ సిబ్బంది వాళ్ళంతా వస్తారు, అక్కడ సెక్యూరిటీ, ప్రైవేట్ సెక్యూరిటీ వస్తారు, వాళ్ళు ఇక్కడ ఆటంక పరిస్థితి చేస్తారు. అయితే ఇది ఇందులో దాదాపు నేను ఇక్కడ పోయినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే దాదాపు 150 180 ఎకరాలు ఉన్నదని. కానీ కాదు, వాస్తవానికి ఇది దాదాపుగా 280 ఎకరాలు దాకా ఉన్నది. అసలు ఈ భూములు ఏంటి, ఏమేమి పెట్టుకొని బ్యాంకులు రుణాలు ఇచ్చిండ్రు ఒకసారి మనం చూద్దాం. ఈరోజు మన ఇంట్రెస్ట్ ఏంటంటే అసలు బ్యాంకులలో ఉండే పైసలు సామాన్య జనాన్ని, ఆ సామాన్య జనం యొక్క పైసలు ఏ బ్యాంక్ ఎవరికి ఏ విధంగా ఇచ్చిండ్రు అనేది మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు సామాన్యులు లోన్ల కోసం పోతే ఎన్ని కథలు చెప్తారు. బ్యాంకులలో ఇక్కడ దొంగలు. ఇక్కడ చూడు, ఇది ఎక్కడ అంటే డివిజన్ విలేజ్ బొమ్మరాసిపేట్ విలేజ్, షామీర్పేట దగ్గర ఉన్నది ఇది. అయితే ఇగో ఇక్కడ ఒకటి, ఇది 9 ఎకరాలు graveyard 0.13 acres village, 20 serial number. ఇది టెంపుల్ గుడి మాన్యాలు ఒక గుంట, పోచమ్మ గుడి టెంపుల్ ఉన్నది ఇక్కడ, గుడి పోచమ్మ గుడి టెంపుల్. గ్రేవ్ యార్డ్ సమాధులు శ్మశాన వాటిక 4, గైరాన్ ల్యాండ్స్ 13.8 ఎకరాలు, పోరంబోకు భూములు 3 ఎకరాల 17 గుంటలు, శిఖం కర్జా కట్ట పట్ట 2 నుండి 12 ఎకరాలు 12 గుంటలు, కరాజ్ కట్ట కరాజ్ కట్ట 2 ఎకరాల 3 గుంటలు, పోరంబోకు మళ్ళా 8 ఎకరాల 31, కరీజ్ కట్ట 18 గుంటలు, కరీజ్ కట్ట 18, కోరంబోకు 8 ఎకరాలు. ఇట్లా పోరంబోకు, పోరమును, గైరాను ఈ భూములన్నీ ఇక 10 ఎకరాలు. గైరాన్ భూములు 244,
ఎకరాలు 37 గుంటలు, అంటే 200 ఎకరాలకు పైనే ఉంటుంది ఇది. మన దినాన ఈ డీటెయిల్స్ మన దగ్గర లేకుండా మేము పోయినప్పుడు అక్కడికి. ఇగో శిఖం భూములు 8 నుండి 5 ఎకరాలు. ఇది పట్టా, ఇది ఒకటి పట్టా. ఇది సర్వే నంబర్, ఇప్పటిదాకా చెప్పిన నేను సర్వే నంబర్లు అన్నట్టు అవి. 424 సర్వే నంబరు, 3 గుంటలు ఇది. 463 సర్వే నంబరు శిఖం భూములు, 87 ఎకరాలు శిఖం భూమి. ఇది 467 గ్రేవ్ యార్డ్ అంటే సమాధులు ఎంత, శ్మశాన వాటిక 10 గుంటలు. టెంపుల్ గుడి 487 గుడి టెంపుల్, పోచమ్మ గుడి మళ్ళా 497 హనుమాన్ గుడి, 502 మళ్ళా శ్మశాన వాటిక 18 గుంటలు. శిఖం భూమి మళ్ళీ ఇంకొక 517 మళ్ళా గ్రేవ్ యార్డ్ శ్మశాన వాటిక 12 గుంటలు. పోరంబోకు ఖరీజ్ పట్ట. ఇగో ఈ విధంగా పోరంబోకు భూములు, మెయిన్గా ఇక్కడ టెంపుల్ భూములు, హనుమాన్ భూములు, శ్మశాన వాటిక కూడా ఈరోజు బ్యాంకుల వాళ్ళు మొత్తం రుణాలు ఇచ్చారు. ఇక్కడికి మళ్ళా మనం ఇక్కడికి వాపస్ వద్దాం, ఎందుకంటే ఇక్కడ మరి మన ప్రతిపక్ష నాయకులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఇందులో కుమ్మక్కైండ్రు అనేది మనం తెలంగాణ ప్రజలకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అసలు టోటల్ స్టోరీ దీనిది. ఈ 10,000 ఎకరాల భూములు ఏ విధంగా వస్తాయి, ఎట్లా వస్తాయని చెప్పనీకి మనం చూస్తే, ఇది in the National Company Law Tribunal Hyderabad bench court 2, ఇది కోర్ట్ ఆర్డర్. ఇది in the matter of Andhra Bank versus Messrs Leo Meridian Infrastructure Private Projects and Hotels. ఇది Devendra Prasad, resolution professional of Leo Meridian Infrastructure Projects and Hotels, address wing. ఇగో ఇదంతా ఇది వీళ్ళ ముంబై అడ్రస్. ఇది రాజీవ్ భరద్వాజ్, ఇది సరే వీళ్ళంతా పెద్ద మనుషులు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు. ఇగో ఇక్కడ the instant application is bearing IBC plan. ఇగో ఇదంతా భూములకు సంబంధించింది, ఇప్పటిదాకా నేను చదివినా కదా దానికి సంబంధించి. అయితే ఈయన ఈ రిసార్ట్స్ వాళ్ళు ఏం చేసినంటే దాదాపు 2000 కోట్లకు పైగా లోన్లు తీసుకుంటారు. ఇది ఏమన్నా వచ్చిందంటే insolvency and bankruptcy code 2016. వీళ్ళు బ్యాంక్రప్సీ అంటే లోను ఎగ్గొట్టేదారులు అన్నట్టు. ఇక వీళ్ళు కృష్ణమోహన్ అప్లికేషను ఇదంతా కూడా ఇందులో ఉన్నది. ఇక ఇది సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటార్స్ అప్పులు ఎంత అంటే 1753 కోట్లు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటార్స్ అంటే 15.97 కోట్లు ఇన్ క్రోర్స్. ఎకనామిక్స్ టైమ్స్, ఇంగ్లీష్ పేపర్లు అన్నింటిలో కూడా, ఆంధ్రప్రభ తెలుగు పేపరు ఇవన్నింటిలో కూడా యాడ్ ఇచ్చిండ్రు. ఆపరేషన్ క్రెడిటార్స్ ఇది 446 44 3.34 కోట్లు. టోటల్గా 2221.94 కోట్ల రుణాలు వీళ్ళు తీసుకున్నారు, టోటల్గా తీసుకున్నది. దీనికి వీళ్ళు వేలం పాట వేసిండ్రు. ఇక వేలం పాట వేసిన తర్వాత ఇక ఇందులో దాదాపు కొన్ని కంపెనీలు పోయినాయి. In response to the IRP, the following two PRS submitted the resolution plans which were placed before the COC for the consideration. Poppy Vista Hotel Private Limited in consortium with Omkara Assets Reconstruction, Devi Satyanarayana. In response to the request made to furnish the revised compliant resolution plans only, Mr. D.V. Satyanarayana submitted his revised plan, which is non-compliant. Due to lack of compliant plan, the RP has filed a IA 19 2020 seeking for an extension of CRP period for 60 days and also waiver of publishing fresh EO. మళ్ళా మనం దీనికి పోదామని, మళ్ళా దీనికి వెళ్దామని చెప్పి మళ్ళా పోయిండు. ఇది national capital disposed by this authority. ఎక్కడ ఆర్పి కంప్లీట్. ఇది ఎప్పుడు? 25/2/2025. The directorate of enforcement, ఇక్కడ ఈడీ ఎంటర్ అయిపోయింది. ఏది? ఎందుకంటే బ్యాంకు రుణాలు పెద్ద ఎత్తున తీసుకున్నారు, ఇవన్నీ ఎగవేతలు దారులైనాయి, ఇలా ఫైనాన్షియల్ కిందికి మీదికి జరిగింది, మనీ లాండరింగ్ జరిగిందని పెట్టింది. ఏంటంటే the Directorate of Enforcement passed a provisional attachment order PAO dated 30/12/2019 and also filed an original complaint bearing number 120 52 52 of 2020 the Prevention of Money Laundering Act 2002 before the authority under PLMA. The RP has filed an IA 54/2020 by before the authority seeking day of the execution of PAO, which was dismissed by the authority of 6/5/2020, aggrieved the order. ఇది ఇక్కడ వాళ్ళు ఎంటర్ అయినారు. ఎంటర్ అయిన తర్వాత with the approval of COC in 12th meeting held on 6/12, the RP published invitation for submit of resolution plan IRC. ఇగో ఇదంతా అయింది. అయిన తర్వాత మళ్ళీ 13వ మీటింగ్ అయింది. 13వ మీటింగ్ లేదు. In the 13th COC meeting held on 6/2/2020, Mr Mrs M Omkara ARC and withdrawn EIO వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు in response to the REP GM.
In the light of the lockdown imposed the COVID-19 and the request made by Prudent ARC, the COC 16th meeting held on extended the time for submission of resolution plan of 27/4. Corona time ఉంది కాబట్టి మళ్ళీ 17వ మీటింగ్ అయిపోయింది. ఇట్లా one of the PR DV Satyanarayana file IA 2299 seeking for extension of 2 weeks time for submission of resolution. మళ్ళీ ఒకసారి టైం అడిగిండ్రు డివి సత్యనారాయణ. ఇంతకుముందు చెప్పినా కదా డివి సత్యనారాయణ ఎవరు. In the COC deliberated on the resolution plan submitted by Mr. FP GEPL Consortium, Messrs. Prudent ARC and DV Satyanarayana, and after satisfaction of the compliance requirements of the resolution plans, granted time to submit the revised compliant by the PRS except Messrs. Prudent ARC. మళ్ళా వీళ్ళకి టైం ఇచ్చిండ్రు. 24th meeting అయింది. ఇవన్నీ కూడా కోర్టుల వాదనలు జరిగినాయి. జరిగిన తర్వాత కోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, court further the tribunal is of view that the amendment is only to consider the feasibility, viability of each plan and not to call fresh resolutions plan under the guise of fund compliant resolution plan in the 35th meeting. First option GPL consultation. ఇవన్నీ 35, 36 మీటింగ్లు జరిగినాయి. Interim station imposed the Honorable NCLAT on 26/2021 has imposed an interim stay on the announcement of voting result aggrieved by the SC appeal. Right. On 20 subsequent revised on 27 after deliberating on the feasibility of the in 20 78వ meeting. First meeting మనం చూసినాం ఏమేమి జరిగిందో. ఇక ఇప్పుడు ఇది ఇక 78 మీటింగ్. ఇప్పుడు అసలు ఏ బ్యాంకులు ఎన్నెన్ని ఇచ్చినాయి, ఎక్కడ ఎన్ని రుణాలు వచ్చినాయి అని చెప్పేసి చెప్తాం. In the 78th COC meeting held on 31/12/2024, అంటే ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది, ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. The COC discussed upon the compliance, feasibility and viability of the final amendment resolution plan and approved the resolution plan amounting rupees 237 crores rupees submitted by JEPL consortium with 100% voting share in the electronic voting concluded in 15/1/2025. The voting share is detailed as. ఇక Name of the financial creditor, ఎవరెవరు అప్పు ఉన్నారంటే, ఎవరెవరికి అప్పు ఉందంటే Bank of Baroda vote share, Union Bank, Union Bank of India అంటే అప్పుడు Andhra Bank, Bank of India, Omkara Asset, ఇది ఇవన్నీ private. Indian Overseas Bank 4.6, State Bank of India ఇంకో ఇట్లా 100%. ఇవన్నీ కూడా ఓట్లు వేసిండ్రు, ఓటెడ్ అని చెప్పి వేసిండ్రు. వేసిన తర్వాత ఇక వాళ్ళది ఇదంతా అయిన తర్వాత ఇక ఇక్కడ Mister NV Ramaraju. Mister NV Ramaraju is a first class contractor in civil works and diversified the group in power, mining, entertainment, food processing, hospitality and real estate, having 35 years of experience. He was awarded Bharat Udyog Pratibha for his contribution in creating employment. He is a director in Jalavihar Entertainment Private Limited, North Coastal Integrated Food Park Private Limited and North East Impex. ఇక్కడ జలవిహార్ ఎన్వి రామరాజు గారిది, ఇది జలవిహార్ కూడా ఉన్నది. ఈ జలవిహార్ రామరాజు గారిది ఇది ఏంటంటే, ఈయన జలవిహార్ ఇక్కడ నెక్లెస్ రోడ్లో ఉంటుంది. దీనికి చాలా రోజులు కిరాయిలు కట్టలేదు, ఇప్పుడు కట్టిందా లేదా అనేది చూడాలి. ఈ కిరాయిలు వసూలు చేయమని అంటే ఈయననే కాదు, ఈయనతోని సహా ఐమాక్స్, మళ్ళా దస్బల్లా హోటల్, స్నో వరల్డ్, ఇట్లా ఇవన్నీ పిఓపి ప్రాజెక్ట్ కింద ఉన్నది. ఇది అంటే ప్రభుత్వానికి సంబంధించింది పిఓపి ప్రాజెక్ట్ కింద ఇది ఉన్నది. వీళ్ళు కిరాయి కట్టలేరని చెప్పిండ్రు. మరి కిరాయి కట్టని వ్యక్తికి నా దగ్గర దాని డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది విజిలెన్స్ దగ్గర విజిలెన్స్ వాళ్ళని వసూలు చేయమని చెప్పి అప్పుడున్న అంజనీ కుమార్ గారికి కూడా ఆర్డర్ ఇచ్చి నేను పోయి పర్సనల్గా కలిసిన. కానీ నాకు ఇప్పటివరకు ఇంటిమేషన్ ఇవ్వలే. హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన వీళ్ళు కిరాయి కట్టిందా లేదా అని తెలుసుకుందాం. మొత్తానికైతే కిరాయి అయితే కట్టలేడు, ఇప్పుడు కట్టిందా లేదా అని తెలుసుకోవాలి. Mrs N Indra is a business woman and started her career in 2001, director of Jalavihar Entertainment. వీళ్ళు దీన్ని తీసుకున్నారు. మీరు జలవిహార్ ఎంటర్టైన్మెంట్ చెప్పారు, started its operation since 2000 situation. ఇంకా ఇదంతా వీళ్ళకు వీళ్ళు తీసుకున్నట్టు వచ్చేసింది అన్నట్టు. ఈ ఈ ఈ వేలం పాట వేస్తే ఇక వీళ్ళకి వచ్చింది. ఇక ఎన్నెన్ని ఏ ఏ బ్యాంకులకు ఎంతెంత రుణాలు వీళ్ళు ఇవ్వాలి. ఎవరు? National Company Law Tribunal Hyderabad bench court 2. వీళ్ళు ఈ సంస్థ ఎన్ని కోట్లు అప్పు ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అని మనం చూస్తే ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా 73 కోట్ల 58 56,18,896 రూపాయలు. ఇట్లా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు 55,47,74,837. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 35 కోట్ల 86,72,271. బ్యాంక్ ఆఫ్ ఇండియా 24,56,80,412. Omkara asset reconstruction private limited వాళ్ళు 11,89,17,17,209. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకు 10,76,03,810. State bank of India 6,19,19,08,330. Indian bank Allahabad bank 4,67,36,821. Union bank of India 1,27,00,420. మొత్తము దాదాపు 2,030 లక్షల 2,030 లక్షల కోట్ల రూపాయలు ఓవరాల్గా ఈ రుణం ఉన్నది దీనికి. ఇక మరి వీళ్ళు వేస్తే ఈ జలవిహారాలకు ఎంతకి ఇచ్చేసిన మొత్తం 231 కోట్లకు మాత్రమే ఇది ఇచ్చిండ్రు. అంటే ఇంకా దాదాపు ఎంత రావాలి? 1500 కోట్లు రావాలి. ఇప్పుడు ఇక అసలు కథకు వద్దాం. అసలు కథకు మనం వద్దాం. ఈ అసలు కథ ఏంటంటే ఇంతకుముందు నేను చూపించిన కదా, వీళ్ళు ఇచ్చిన భూములు దేని దేని ఏం మోసం చేసి ఇచ్చిండ్రు? సమాధులు, శ్మశాన వాటిక, శ్మశాన వాటిక, హనుమాన్ టెంపుల్ భూములు, గ్రేవ్ యార్డ్లు, పోరంబోకు. అంటే ఇక్కడ సీరియస్గా తీసుకునేది గ్రేవ్ యార్డ్, టెంపుల్, గుళ్ళు, సమాధులు. ఇవి మొత్తము ఈరోజు బ్యాంకులలో కుదబెట్టి మొత్తం చేసి వీటిపైన నిర్మించిందే ఈ సమాధుల పైన, ఈ గుడ్ల పైన, ఈ శిఖం భూముల పైన, పోరంబోకుల పైన, భూముల పైన వీటి మీద నిర్మించిందే ఈ లియోనియా హోలిస్టిక్ డెస్టినేషన్ అనేది నిర్మించింది, వీటిపైన నిర్మించిండ్రు. ఈ డాక్యుమెంట్లను చూసి అసలు ఇప్పటిదాకా నేను చదివిన బ్యాంకులు రుణాలు ఎట్లా ఇచ్చిండ్రు? మేము ఒక ఫ్యాక్టరీ, నేను ఒక చెప్పల ఫ్యాక్టరీ జడ్చర్లలో పెడితే దానికి నేను నా ఇల్లు ఇచ్చిన దాదాపు కోటి రూపాయల గ్యారంటీ ఇచ్చినా కానీ వీళ్ళు లోన్ ఇయ్యలే. ఒకటే పెట్టిండ్రు అక్కడ పక్కన. ఏమని పెట్టిండ్రంటే ఆ పొలిటీషియన్ అనేది ఒకటి పెట్టేసి నాది లోన్ ఆపేసిండ్రు. సరే, అది నడుస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఇంత వైట్ కాలర్ దొంగలు, వీళ్ళు ఈ వైట్ కాలర్ దొంగలకు ఈ సమాధుల భూములు అని చెప్పి ఏమి ఎంక్వైరీ చేయకుండా బాజాప్తా ఎట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చిన తర్వాత భూములు వాళ్ళకు ఆ భూములు తాకట్టు పెట్టుకుని ఇచ్చిన తర్వాత దానికి దాదాపు ఇందులో చాలా ఉన్నాయి. ఇందులో స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి, లోపల క్లబ్ హౌసెస్ ఉన్నాయి, దాదాపు 5,000 మంది మెంబర్స్ ఉన్నారు. కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు, చాలా ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్ ఏవేవో అంట అన్నీ ఏమో నిర్మాణ దశలు ఉన్నాయి. కొంతమంది చాలా జనం పెట్టుబడులు కూడా చాలా ఉన్నాయి. జనము చాలా మంది అందులో డబ్బు కట్టిండ్రు. ఇంకా చాలా మంది పేర్ల పైన ఈరోజు రుణాలు కూడా తీసుకున్నారు. బ్యాంకులలో దాచుకున్న డబ్బులు వీళ్ళకి ఇచ్చిండ్రు. ఈరోజు 331 కోట్లకు జలవిహార్కి ఇస్తే తక్కిన దానికి ఎట్లా వస్తారు? అసలు జలవిహార్కి ఎట్లా వచ్చింది అని అంటే, ఎప్పుడైతే ఈ వేలం పాట మొదలు పెట్టిండ్రో, మొదలు పెట్టంగానే ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయి, ఎక్కడెక్కడ పైసలు ఉన్నాయి అని చెప్పి మరి అది ఇన్ఫర్మేషను వీళ్ళిద్దరు కలిసి, ఎందుకంటే కల్వకుంట్ల కవిత, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా పార్ట్నర్స్. ఎలా అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదొక కంపెనీ, అందులో వీళ్ళు పార్ట్నర్స్గా ఉన్నారు. మరి ఆ పార్ట్నర్స్కు ఉన్న వ్యక్తులు ఈరోజు వాళ్ళ అంటే ఇద్దరు ఐడియాతోనే ఉండొచ్చు. ఇందులో ఫహీం ఖురేషి మరియు మన చేవెళ్ళ ఎంపీ ఇద్దరు ఎంటర్ అవుతారు, రంజిత్ రెడ్డి అనేటోళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళు వేరే కంపెనీలు ఎవ్వరు కూడా టెండర్లో పాల్గొనకుండా కేవలం జలవిహార్ మాత్రమే అందులో పాల్గొనేటట్టు చేసి వాళ్ళకొచ్చి వాళ్ళకెళ్ళి వీళ్ళు కొట్టేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక్కసారి కాకుండా 10 సార్లు టెండర్లు పిలవాలి, 10 సార్లు లిక్విడేట్ చేయాలి, చేసి పోయి దానికి తిరిగి డబ్బు వచ్చేటట్టు చేసుకోవాలి. కానీ ఈరోజు దాదాపు అంతా కొడితే 280 కోట్లు నేను చదివిన ఇవన్నీ చూస్తేనే, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి ఈ ఈ ఈ సర్వే నంబర్ల ప్రకారం చూస్తేనే దాదాపు 280 ఎకరాల దాకా కనబడుతుంది ఒట్టి ఇవన్నీ చూస్తేనే. ఇగో ఒట్టి సర్వే నంబర్ 322లోనే 244 ఎకరాలు ఉన్నది ఇలా అత్యధికంగా. ఇవన్నీ 11 ఎకరాలు, 11 ఎకరాలు, ఈ గుంటలు, ఈ 13 ఎకరాలు ఇవన్నీ దగ్గర వేసుకుంటే దాదాపు 280 ఎకరాలకు దగ్గర దగ్గర పోతుంది. మొన్న పోయినప్పుడు మేము 150 ఎకరాలు అని చెప్పినాము, అప్పుడు డాక్యుమెంట్ లేకుండే. ఈ పేపర్ అంతా చూసిన తర్వాత దాదాపు 280 ఎకర్స్, 280 ఎకరాల భూమి ఈరోజు పెట్టుకొని దాంట్లో ఉన్నాయి అన్నీ కూడా తీసుకొని ఈరోజు కేవలం 331 కోట్ల రూపాయలు కమ్మినంటే ఎవరికి నష్టం? ఈరోజు 10,000 కోట్ల ప్రాపర్టీ ఇంత తక్కువ కమ్మనీకి ఎవరు? సామాన్యులు రుణాలు అడిగితే బ్యాంకులు సవా కొర్రీలు వేసేటోళ్ళు ఈ దొంగలకు ఎట్లిచ్చారు? మిగతా సొమ్ము ఏ విధంగా రాబడతారు? మిగతా సొమ్ము ఇక్కడ నష్టపోయేది ఏంటంటే ఇంట్లో మెంబర్స్ అయిన వాళ్ళ పరిస్థితి, ఇండ్ల కోసం ఏమైనా ఇల్లు కట్టుకున్నా, ఫ్లాట్లు కట్టుకున్నా, ఇంకా దేనికోసం ఏమైనా ఇన్వెస్ట్ చేసినా వాళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు ఈ పోయిన భూముల వీళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు శ్మశాన వాటికలు భూములు ఇవన్నీ పోయినా కానీ వీటి పరిస్థితి ఏంది? ఇంకో దిక్కు దేశం కోసం ధర్మం కోసం అని చెప్పుకునే నాయకులు, బీజేపీ నాయకులు దీని గురించి ఎందుకు మాట్లాడతలేరు? ఇక్కడ గుళ్ళు కూలిపోతే, సికింద్రాబాద్ గుళ్ళు కూలిపోతే మీరు గ్రూప్ 1 29 జీవోను డైవర్ట్ చేయడానికి మీరు పోయి ధర్నా చేసింది కదా, అందరు నిలబడగా. మరి ఇక్కడ ఈ టెంపుల్ భూమిలు అక్కడ పోతే సర్వే నంబర్ 20లా ఒక టెంపుల్ భూమి పోయింది, గ్రేవ్ యార్డ్ పోయింది, గైరన్ భూములు పోయినాయి, ఇగో ఇక్కడ ఇంకా గుళ్ళు పోయినాయి, దాదాపు 3 గుళ్ళు పోయినాయి, ఒక 5-6 శ్మశాన వాటికలు పోయినాయి. పోతే దీని మీద బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు బీజేపీ ఆపోజిషన్ లీడర్లు ఎందుకు మాట్లాడారు? మీరు నోరు ఎందుకు తెరుస్తలేరు దీని మీద? అధికారం మీ చేతులు ఉంది కదా, బ్యాంకులు మీ చేతులు ఉన్నాయి కదా, కేంద్రం మీ చేతులు ఉంది కదా, ఈడీ మీ చేతులు ఉంది కదా, హోంశాఖ మీ చేతులు ఉంది కదా, ఇవన్నీ మీ శాఖలు, ఈ శాఖలన్నీ మీ చేతిలో పెట్టుకొని ఈరోజు ఇంత తక్కువ రేటుకు 10,000 కోట్ల రూపాయల ప్రాపర్టీ కేవలం 331 కోట్ల రూపాయల పోగా, అదిగాక ఈరోజు శ్మశాన వాటికలు, టెంపుల్, గుళ్ళు, హనుమాన్ టెంపుల్ గుడి పోయినా కానీ ఈరోజు ఇవి మీ దృష్టికి వచ్చినా కానీ ఎందుకు నోరు మూసుకుంటారు? గాడిద పనులు తోముతుండ్రు అమెరికా నాయకులు, బీజేపీ నాయకులు, రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు గాడిద పనులు తోముతుండ్రా? మీరు ఏం చేస్తున్నారు? అంత బిజీగా ఏముంది? మీరు సమస్యలన్నీ వదిలేసి అప్పుడప్పుడు వచ్చి వెలుగు చుక్కలు లెక్క కనబడి ఒక 2-3 ఒక ప్రెస్ మీట్ పెట్టాలి, దాని తలా తోకలేని ప్రెస్ మీట్ పెట్టాలి, అబ్బా పెద్ద పని అయిపోయింది అనుకొని పోవాలి. ఈరోజు దీనికి కానీ ఈరోజు మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరు భుజాన మోస్తున్నారు, మీ పార్టీని రేవంత్ రెడ్డి భుజాన మోస్తుండ్రు, ఒకరినొకరు మోసుకుంటా ఈరోజు డ్రామాలు చేసుకుంటా, ఈరోజు తెలంగాణ ప్రజలను మోసం చేసుకుంటా, తెలంగాణ ఆస్తులను దగా చేసుకుంటా, ఈరోజు బ్యాంకులను కొల్లగొట్టిన వైట్ కాలర్ దొంగలను వాళ్ళని వదిలేసి కారు చౌకగా భూములు ఎత్తుకపోతా ఉంటే ఏం చేస్తూ ఉంటారు? ఈరోజు మిస్సింగ్ ల్యాండ్ ఇచ్చిన స్టేట్మెంట్ పైన ఇవాళ దాకా బీజేపీ వాళ్ళ మాట లేదు. ఎట్లా చూసినా ఫహీం ఖురేషి అనేటోడు ఇటు కనబడ్డారు. మొన్న వెస్టర్న్ దాంట్లో ఫహీం ఖురేషి, రంజిత్ రెడ్డి ఇద్దరు కూడా కనబడ్డారు. ఈరోజు కనబడ్డారు వాళ్ళు బాజాబ్తా. ఎందుకు యాక్షన్ లేదు? ఏం నడుస్తుంది ఇక్కడ? వీళ్ళు నాయకులు ఏం చేస్తారు? ఇసొంటోళ్ళు ఎంపీలే ఏం చేస్తారు? ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఈరోజు ఇంతమంది వైట్ కాలర్ ఒక పవర్ బ్రోకర్ల లెక్క తయారైనరు. ఈరోజు కనబడతా ఉంది కదా, కాంగ్రెస్ బీజేపీ చేస్తూ ఉంటే బీఆర్ఎస్ ఒక స్టేట్మెంట్, ఒక ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఇక ఇంతకంటే ఇక మా అంత పని ఎవరు చేయలేదు అనుకో. దీని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి కథం. బీఆర్ఎస్ ఒక ప్రెస్ మీట్ అనే పెట్టిండ్రు ఆ జీవన్ రెడ్డి. ఇక తర్వాత ఇక దాని మీద ప్రోగ్రామ్ లేదు, ఇక ఏం మాట్లాడితే లేదు. మేము మొన్న పోయినాం, ఇక ఇవాళ కూడా మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇలా జనం సొమ్ము ఉంది, ప్రజల భూములు ఉన్నాయి, సామాన్య భూములు ఉన్నాయి, సమాధులు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, ఇలా ఎమోషన్స్ ఉన్నాయి, సెంటిమెంట్స్ ఉన్నాయి. మేము మాట్లాడుతున్నాం. బీజేపీ వాళ్ళు సెంటిమెంట్స్ ఎప్పుడు మాట్లాడతారు? మీరు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే, ఎప్పుడు మతాల మధ్య స్విచ్ పెట్టాలో అప్పుడే పెడతారు, ఎప్పుడు కులాల మధ్యలో స్విచ్ పెట్టాలో అప్పుడే పెడతారు. వాళ్ళకి లాభం ఉంటేనే, లాభం లేకుండా పైసలు వస్తున్నాయి కాబట్టి అంతా మూసుకొని కూర్చున్నారు. అందరికి దండిగా ఇవన్నీ మీద షేర్స్ వస్తున్నాయి కాబట్టి అందరు మౌనంగా కూర్చున్నారు. ఈరోజు వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్లా దాదాపు 30,000 కోట్ల రూపాయల ఆస్తులు అవి ఈరోజు మొత్తం ఇచ్చి పడేసి ఎవ్వరు మాట్లాడతలేరు దానిపైన. కాబట్టి ఖచ్చితంగా మేము దీని మీద, ఇది కోర్టులో వచ్చింది, ఖచ్చితంగా మేము కోర్టులో మళ్ళా ఛాలెంజ్ చేస్తాం. ఇంత విలువైన భూములు, ఇన్ని భూములు అసలు బ్యాంకులు రుణాలు ఎట్లా వచ్చినా బ్యాంకుల మీద కంప్లైంట్ ఇస్తాం. బ్యాంకులు రుణాలు ఇచ్చిన వాళ్ళ బ్యాంకుల కూడా తోలు తీస్తాం. ఈ భూములో మీరు ఎట్లా ఇచ్చిండ్రా అని చెప్పి అడుగుతాం, ఖచ్చితంగా కోర్టులో అడుగుతాం మేము. అంతేకాకుండా ఈరోజు గుళ్ళు శ్మశాన వాటికలు వీటిపైన అడుగుతాము. ఈరోజు ఇంత విలువైన భూమి కేవలం ఇంత తక్కువ ధరకి ఎందుకు ఇచ్చిందని అడుగుతాము. జలవిహారానికి అసలు ఎవరుండని అడుగుతాము. టెండర్లు ఇంతమంది కేవలము ఒకలే ఎందుకు పాల్గొన్నా తక్కిన వాళ్ళు ఎందుకు రాలేదని అడుగుతాము. ఇవన్నీ కూడా రేపు మేము కోర్టులో ఛాలెంజ్ చేయబోతున్నాము. ఖచ్చితంగా అడుగుతాము, దీన్ని నిగ్గు తేలుస్తాము. ఈరోజు ఫహీం ఖురేషి కానీ లేక రేవంత్ రెడ్డి సోదరులు కానీ ఎవరెవరు దీని రంజిత్ రెడ్డి, ఎంపీ రంజిత్ రెడ్డి అనేటోడైతే మొత్తం గద్ద లెక్కనే వాళ్తుంది. ఏడుంటే పైసలు ఉంటాడు గద్ద లెక్క. ఏడ కాంగ్రెస్ పార్టీకి వచ్చిందే ఈ ఆస్తుల కోసం, ఈ పైసల కోసం, ఈ సెటిల్మెంట్ల కోసం. రేవంత్ రెడ్డి ఇసొంటి బ్రోకర్ గాలను పెట్టుకున్నదే, ఈ బ్రోకర్ గాలను పెట్టుకున్నదే నా పైసల కోసం. ఈరోజు బ్రోకర్ల మధ్యలో పెట్టుకొని ప్రభుత్వం నడుపుతూ ఉంటారు, అధికారులు కాదు, బ్రోకర్లను పెట్టుకొని ప్రభుత్వం నడుపుతారు. బ్రోకర్లను పెట్టుకొని సెటిల్మెంట్ జరుగుతూ ఉన్నాయి. బ్రోకర్ వ్యవహారం నడుస్తుంది ఈరోజు. బీజేపీ వాళ్ళు అన్ని మూసుకొని కూర్చున్నారు. సిగ్గుండాలి బీజేపీ నాయకులకు, బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఎంపీలకు మీకు సిగ్గుండాలి. ఇంత పెద్ద ఆస్తులు కొల్లగొడుతుంటే మాట్లాడకుండా మూసుకొని కూర్చున్నారు. ఇసొంటి వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకు కూడా సిగ్గు తెచ్చుకోండి మీరు. ఓట్లు వేసిన వాళ్ళకు కూడా, ఇసొంటి వాళ్ళకు, ఇసొంటి దొంగలకు మాకు పైసలు ఇస్తే చాలు, మా దేశాన్ని దోసుకపోయినా పర్వాలేదు అనేటువంటి ప్రజలు, ఓటర్లు మీరు కూడా సిగ్గు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. 10,000 కోట్ల రూపాయలు కేవలం 332 కోట్లకే. వా! శ్మశాన వాటికలు, గుడ్లు, గోపురాలు అంద కుదవెడతారు, అలా నొక్కేస్తారు. ఎవరు మా దేశం కోసం, ధర్మం కోసం ఎవరు మాట్లాడరు, నినాదం పెట్టుకుంటారు. ఖచ్చితంగా దీని మీద కామెంట్ చేయండి. నేను డాక్యుమెంట్ లేకుండా BakkaJudsonfacts ఏది కూడా మాట్లాడదు మా ఛానల్లో. ప్రతిదీ డాక్యుమెంటేషన్ ఉంటేనే మాట్లాడతాం. అది నిజమైన దానికి డాక్యుమెంటేషన్ ఉండాలి, ఊహాజనితంగా ఏవి కూడా మాట్లాడము. ప్రతిదీ పేపర్ రూపంగా మీ ముందుకు తీసుకొని వచ్చిన నేను చెప్పింది కరెక్ట్ అయితే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రభుత్వం కళ్ళు తెరవాలి, బీజేపీ నాయకులు స్పందించాలి, పేద ప్రజల భూములు వాళ్ళే వాళ్ళకు దక్కాలి, వాళ్ళ రైట్స్ వాళ్ళకు దక్కాలి. అది పుప్పాల కూడా వెస్టర్న్ అయినా కానీ, అది ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి లియోనియా రిసార్ట్స్ కానీ. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.